Hello friends, welcome back to Dream Job Tutorial under sponsorship of Shine India Group. Friends, మనము ఈరోజు ఈ వీడియోలో వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన టాప్ ఫిఫ్టీ బిట్స్ చూద్దాము. ఫ్రెండ్స్, ఇది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనము త్రీ ఫోర్ క్వశ్చన్స్ ఎప్పటికీ చూస్తూ ఉంటాము వరల్డ్ జాగ్రఫీకి సంబంధించినవి. సో ఈ వీడియో నుండి కూడా మనము one or two questions expect చేయొచ్చు ఫ్రెండ్స్. సో కేర్ఫుల్గా వినండి. అందులో మొదటి క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది తెలపండి. క్రింది వాటిలో సరికానిది తెలపండి. ఆన్సర్ ఆప్షన్ డి దౌల్దార్ శ్రేణి ట్రాన్స్ హిమాలయాలు సరికానిది. Option D is the right answer. Next question, ఏ రకమైన వర్షపాతాన్ని ఋతుపవన ఆరంభ జల్లులని అంటారు? ఆన్సర్ ఆప్షన్ బి సంవహన వర్షపాతాన్ని ఋతుపవన ఆరంభ జల్లులు అంటారు. Option B is is the right answer. Next question, నక్షత్రాల జన్మస్థానం ఏది? ఆన్సర్ ఆప్షన్ డి నెబ్యులాను నక్షత్రాల జన్మస్థలం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యునికి భూమికి మధ్య ఏ రోజున అతి తక్కువ దూరం ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ డి జనవరి మూడు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక గంట సమయంలో భూమి ఎన్ని అక్షాంశాలు తిరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి పదిహేను అక్షాంశాలు తిరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, లండన్లో తెల్లవారి సమయం ఐదు ముప్పై ఏఎం అయితే భారత్లో అప్పుడు సమయం ఎంత? ఆన్సర్ ఆప్షన్ సి ఉదయం పదకొండు గంటలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికానివి గుర్తించండి. రాష్ట్ర కనుమ. ఆప్షన్ వన్ సిక్కిం జల్పుల, option two Himachal Pradesh Rohtang, option three Jammu Kashmir Aghil, option four Arunachal Pradesh Dagula. Answer వచ్చేసి ఆప్షన్ ఫోర్ అరుణాచల్ దగువ సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, సిక్కిం రాష్ట్రంలో ఉన్న కనుమలు ఏవి? సిక్కిం రాష్ట్రంలో ఉన్న కనుమలు ఏవి? Option one Burzila, option two Zojila, option three Jalpula, option four Nathula. Sikkim రాష్ట్రంలో ఉండే కనుమలు వచ్చేసి option three Jalpula, option four Nathula సరైనవి. Option C is the right answer. Next question, national highway ఏడు ఏ ఏ నగరాలను కలుపుతుంది? నేషనల్ హైవే హైవే ఏ ఏ నగరాలను కలుపుతుంది? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి వారణాసి కన్యాకుమారిని కలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నేషనల్ హైవే ఏడు నూతన సంఖ్య ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ జాతీయ రహదారి నలభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనది ఏది? ఆప్షన్ వన్ పశ్చిమ తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి పదిహేడు, ఆప్షన్ టూ తీర్పు దూరం గుండా సారీ తూర్పు తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి ఐదు, ఆప్షన్ త్రీ పశ్చిమ తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి ఎనిమిది, ఆప్షన్ ఫోర్ తూర్పు తీరం గుండా వెళ్ళే జాతీయ రహదారి పది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ఒకటి రెండు సరైనవి.
నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ ముంబైని కలిపే జాతీయ రహదారి ఏది? ఆన్సర్ ఆప్షన్ సి జాతీయ రహదారి ఎనిమిది. ఆప్షన్ సి జాతీయ రహదారి ఎనిమిది, ఢిల్లీ ముంబైని జాతీయ కలిపే జాతీయ రహదారి. నెక్స్ట్ క్వశ్చన్, దేశాన్ని ఉత్తర దక్షిణాలుగా విభజిస్తున్న జాతీయ రహదారి ఏది? ఆన్సర్ ఆప్షన్ సి జాతీయ రహదారి ఆరు. ఆన్సర్ ఆప్షన్ సి జాతీయ రహదారి ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, రచనా దోబ్ ఏ రెండు నదుల మధ్య గల సారవంతమైన ప్రాంతం? Answer option C Chenab Ravi is the right answer. Next question, Shevaroy కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? షేవరారు కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. ఆప్షన్ ఏ ఇది సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ధూప్గర్ శిఖరం ఏ పర్వతాలలో ఎత్తైనది? ధూప్గర్ శిఖరం ఏ పర్వతాలలో ఎత్తైనది? ఆన్సర్ ఆప్షన్ డి సత్పుర పర్వతాలు. నెక్స్ట్ క్వశ్చన్, పంచమహరి అనే వేసవి విడిది కేంద్రం ఏ పర్వతాల్లో ఉంది? పంచమహరి అనే వేసవి విడిది కొండలు ఏ రాష్ట్రం ఏ ప్రాంతంలో ఉంది? Next answer option A Satpura పర్వతాల్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ధూప్గర్ పర్వత శిఖరము సత్పుర శ్రేణికి చెందిన ఏ కొండల్లో ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి మహాదేవ్ కొండలు. ఆన్సర్ ఆప్షన్ బి మహాదేవ్ కొండలు సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, సత్పుర శ్రేణికి చెందిన కొండలు ఏవి? ఆన్సర్ కార్టమాం కొండలు. సత్పుర శ్రేణికి చెందిన కొండలు ఆప్షన్ ఏ కార్టమాం కొండలు is the right answer. Next question, Satpura శ్రేణిలో ఏ దిశలో ఏ కొండలు విస్తరించి ఉన్నాయో జతపరచండి. Answer option B one P two Q three R four S. Option B సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, సియాచిన్ హిమనీదం హిమనీదం ఏ లోయలో ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ బి నుబ్రా లోయ. ఆప్షన్ బి సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యునిలో అధిక శాతం ఉండే జడవాయువు ఏది? Answer option C helium. Next question, సూర్యునిలో అత్యధికంగా ఉన్న వాయువు? Answer option D hydrogen. Next question, విశ్వంలో దుమ్ము ధూళి వేడి వాయువులతో కూడిన మేఘావృత మండలం ఏది? Answer option D nebula. Next question, Copernicus అనే పోలాండ్ శాస్త్రవేత్త ప్రతిపాదించిన సిద్ధాంతం? ఆన్సర్ ఆప్షన్ సి సూర్యకేంద్రక సిద్ధాంతం. Option C is the right answer. Next question, Alpha Centauri అనే నక్షత్రానికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ బి సూర్యుడు దగ్గరగా గల నక్షత్ర మండలం.
నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుని తర్వాత భూమికి అతి సమీపంలో ఉన్న నక్షత్రం ఏది? Answer option A Proxima Centauri. Option A is the right answer. Next question, కరోనాకు సంబంధించి సరైన వాక్యాన్ని తెలపండి. ఆన్సర్ ఆప్షన్ సి సూర్యగ్రహణ సమయంలో కనిపించే మండలం. నెక్స్ట్ క్వశ్చన్, డుడుమా జలపాతం ఏ నది వల్ల ఏర్పడింది? ఆన్సర్ మాచ్ఖండ్ నది వల్ల ఏర్పడింది. Option C is the right answer. Next question, Pakyong Pak Pakyong విమానాశ్రయం ఏ రాష్ట్రానికి చెందింది? పాక్యోంగ్ విమానాశ్రయం ఏ రాష్ట్రానికి చెందింది? Answer option C Sikkim. Next question, ఈశాన్య రాష్ట్రంలో నిర్మించిన తొలి గ్రీన్ ఫీల్డ్ విమానాశ్రయం ఏ రాష్ట్రంలో ఉంది? Answer option A Sikkim. Next question, జాతీయ రహదారులు ఎక్కువగా గల రాష్ట్రం ఏది? Answer option B Uttar Pradesh. Next question, అన్ని రకాల అన్ని రకాల రహదారులు ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏది? Answer option B Maharashtra. Next question, ఈ క్రింది వాటిలో సరైనది ఏది? ఆప్షన్ వన్ అతి చిన్న జాతీయ రహదారి నలభై ఏడు ఏ, దేశాన్ని తూర్పు పడమరలుగా విభజిస్తున్న జాతీయ రహదారి ఏడు. ఆప్షన్ త్రీ మొత్తం రహదారుల్లో జాతీయ రహదారుల శాతం ముప్పై. ఆప్షన్ ఫోర్ పొడవైన జాతీయ రహదారులు ఎక్కువ ఉన్న రాష్ట్రం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ ఒకటి రెండు సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో పొడవైన జాతీయ రహదారులు మొదటి రెండు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి మూడు రెండు, జాతీయ రహదారి ఏడు, జాతీయ రహదారి ఎనిమిది, జాతీయ రహదారుల్లో మొదటి రెండు అతి దేశంలో పొడవైన జాతీయ రహదారులు. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణ బిలాలపై పరిశోధనలు చేసిన ప్రముఖ శాస్త్రవేత్త ఎవరు? Answer option B Stephen Hawkings. Stephen Hawkings. Next question, నిహారికలను మొదటిసారిగా గుర్తించిన శాస్త్రవేత్త ఎవరు? Answer option A Huygens. Option A Huygens సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, నేపాల్ హిమాలయాలకు సంబంధించిన సరైన విషయాలను తెలపండి. ఆప్షన్ బి సరైనది. ఆప్షన్ బి వచ్చేసి one, option number one, option number four నేమా నేపాల్ హిమాలయాలకు సంబంధించినవి. ఆప్షన్ వన్ వచ్చి కాళీ తీస్తా నదుల మధ్య విస్తరించి ఉన్నాయి. ఆప్షన్ ఫోర్ ఎవరెస్ట్ లాంటి ఎత్తైన శిఖరాలు ఇక్కడ ఉన్నాయి, నేపాల్ హిమాలయాలకు సంబంధించినవి.
నెక్స్ట్ క్వశ్చన్, కుమయూన్ హిమాలయాలకు సంబంధించి సరికాని విషయాలను తెలపండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి రెండు నాలుగు. రెండు వచ్చేసి ఆప్షన్ రెండు వచ్చేసి ఇవి సింధు సట్లేజ్ నదుల మధ్య విస్తరించి ఉన్నాయి. ఆప్షన్ ఫోర్ నాదుల జల్పల్ కనుమలు వీటిలోనే ఉన్నాయి. నెక్స్ట్, భారతదేశంలో పొడవైన సరిహద్దు గల మొదటి రెండు దేశాలు? Answer option A Bangladesh, China. Next question, భారతదేశంలో అతి తక్కువ సరిహద్దు గల చివరి రెండు దేశాలు? Answer option C Afghanistan, Bhutan. Next question, ఏ కనుమను గేట్వే ఆఫ్ శ్రీనగర్ అని పిలుస్తారు? Answer option B Banihal. బనిహాల్ను gateway of Srinagar అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, లే జమ్మూ ప్రాంతాలను కలిపే కనుమ ఏవి? లే జమ్మూ ప్రాంతాలను కలిపే కనుమ ఏది? Answer option C Zojila. Next question, ఈ క్రింది వాటిలో సరైనది తెలపండి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఒకటి రెండు మూడు సరైనవి. ఒకటి వచ్చేసి బౌద్ధ మత కేంద్రం ధర్మశాలలో ఉంది, అడవుల పరిశోధన కేంద్రం డెహ్రాడూన్, ఆప్షన్ త్రీ ఆలుగడ్డల పరిశోధన కేంద్రం Shimla. Option C is the right answer. Next, ప్రపంచంలో అతిపెద్ద అగ్నిపర్వత దీవి ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి ఐస్లాండ్లో ఉంది. నెక్స్ట్, ప్రపంచంలోని అతిపెద్ద ఆర్చిపెలాగో ఏది? Answer option C Indonesia. So ఇది ఫ్రెండ్స్ మనము వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన టాప్ ఫిఫ్టీ బిట్స్ చూసాము. డెఫినెట్గా ఇవి చాలా చాలా వెరీ ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా friends. Thank you friends, have nice day, bye.